ఉంది డాక్టర్ లక్ష్మికి నొప్పులు ఆరంభమయ్యాయి కానుకు తేలిగ్గానే కావచ్చు కానీ లలిత విషయమే చాలా బలహీనంగా ఉంది ప్రసవానికి తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది హార్ట్ బీట్ చాలా వీక్ గా ఉంది గుండె జబ్బుకు నేను రాసిచ్చిన ఇంప్రూమెంట్ ఇప్పుడు ఆపరేషన్ చేసే ఆమెను కాపాడాలో బిడ్డని కాపాడాలో నాకు అర్థం కావటం లేదు అలా అనకండి డాక్టర్ తల్లిని బిడ్డని కూడా మీరు నా శయశక్తుల ప్రయత్నం చేస్తాను ఆ పైన భగవంతుడిదే భారం వెంట మందులు తీసుకురా అన్నయ్య ఏం పర్వాలేదు అంతా మంచిగా జరుగుతుంది నువ్వు వెళ్ళి త్వరగా లక్ష్మి గారికి ఆడపిల్ల పుట్టింది లక్ష్మీకా లక్ష్మి చూసారా మన పాపను చూసారా నాకు గొడ్రాలనే పేరు తుడి చేయడానికి సాక్షాత్తు మహాలక్ష్మి నా కడుపున పుట్టినట్టుందండి ఇక నన్ను ఎవరు గొడ్రాలు లేరు చూడండి పాపను చూడండి సంతోషంగా లేదు చాలా సంతోషంగా ఉంది కానీ లలిత లలితకి ఏమైందండి సార్ డాక్టర్ గారు మిమ్మల్ని అర్జెంటుగా పిలుస్తున్నారు చెప్పండి లలితకి ఏమైంది ఏం కాలేదు నా దగ్గర మీరేదో దాస్తున్నారు వాళ్ళకి ఏమైందో చెప్పండి పురుడు రావటం కష్టం ఉంది డాక్టర్ సార్ వస్తున్నా లలితకి ఎలా ఉంది డాక్టర్ ఆమె స్పృహలో లేదు ఆపరేషన్ జరిగిందా తల్లి ప్రాణం మాత్రం కాపాడగలిగాను సారీ బిడ్డ పోయాడు ఇప్పుడు తల్లి ప్రాణానికి కూడా గ్యారెంటీ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది ఏమిటి డాక్టర్ మీరు అనేది అవును స్పృహలోకి వచ్చాక బిడ్డ పోయిందని తెలిస్తే లలిత తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది అసలే గుండె బలహీనంగా ఉంది ఆ పైన ఆపరేషన్ ఈ స్థితిలో బిడ్డపోయిందని తెలిస్తే లోపల ఆమె పక్కన పసిబిడ్డను ఉంచగలిగితే వీలు వీలుంటుంది ఈ స్థితిలో పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడొచ్చు సెల్ఫీకి ఎలా ఉంది మాట్లాడరు ఏమిటండి సెల్ఫీకి ఎలా ఉంది చెప్పండి ప్రస్తుతం బాగానే ఉంది కానీ కానీ ఏంటి పురుడు రాలేదా ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు పుట్టగానే బిడ్డ పోయాడు భగవంతుడా ఎంత ఘోరం చేశావు ఆ పిల్ల నీకేం ద్రోహం చేసిందయ్యా ఇంత ప్రమాదం ఎలా జరిగిందండి సరిత మనింట్లో అడుగు పెట్టాకే కడుపు పండిందని నేను సంతోషపడుతుంటే ఆమెకి కడుపు కోత పెట్టావా స్వామి ఏమండి నేను వెంట నిలల్సిన చూడాలి పదండి పోదాం ఉండ లక్ష్మి నేను చెప్పేది విను ఏమిటండి ఆపరేషన్ జరిగిన లలితకు ఇంకా స్పృహ రాలేదు బిడ్డ పుట్టిపోయాడన్న సంగతి తెలియదు అసలే బలహీనంగా ఉన్న లలితకి ఈ విషయం తెలిస్తే ప్రాణానికే ప్రమాదం డాక్టర్ చెప్పింది ఏం చేయాలో నాకు అర్థం కాక అర్థమైందండి ఈ ఉద్దేశం నాకు అర్థమైంది కోపం తీసుకెళ్ళండి స్పృహ ముందే లలిత పక్కన పడుకోబెట్టండి ముందు మనం లలితను బ్రతికించుకోవాలి కానీ లలిత మీ బిడ్డ ఏదైనా అడిగితే ఏమని చెబుతావు లక్ష్మి అవును ఏం చెప్పాలి మన బిడ్డ పుట్టగానే పోయిందని చెప్పాలి మాట్లాడండి లలితను బ్రతికించుకోవటానికి అబద్ధం చెప్పక తప్పదు ఈ విషయం ఎవరికి చెప్పడానికి కూడా వీల్లేదు చెబితే ప్రమాదవశాత్తు వాళ్ళు లలిత దగ్గర నోరు జారే ప్రమాదం ఉంది ఎన్ని రోజులు అలా అబద్ధం చెప్పగలవండి లలిత ఆరోగ్యం పూర్తిగా కోలుకునే వరకు అబద్ధం చెప్పాలి అది నెలలైనా పట్టొచ్చు సంవత్సరాలైనా కావచ్చు నా బిడ్డని అమెకిచ్చి పదిట్లోనే బిడ్డని కోల్పోయిన నిర్పాకీలు లోకం దృష్టిలో నేను నిలబడిపోవాలి అంతేగా మన బిడ్డ ముందే ఉంటుంది నా బాధ మీకు అర్థం కాదండి లోకులంతా నన్ను గొడ్రాలన్నారు నీడ పడితేనే పచ్చని చెట్టు కూడా నాశనం అవుతుందన్నారు నా చేత్తో అమృతం పెట్టినా విషం అవుతుందన్నారు వాళ్ళందరి నోళ్లు మోయించడానికి భగవంతుడు నన్ను తల్లిని చేశాడు నేను కొడ్రాలి కాదని వాళ్ళ నేను నా కన్న బిడ్డ ఎత్తుకొని వాళ్ళ కళ్ళ ముందుకు వెళ్లే సమయంలో పుట్టగానే మన బిడ్డ పోయాడని మీరు నా చేత చెప్పించాలని చూస్తున్నారు బిడ్డని కని కూడా అందరి చేత నన్ను గొడ్రాలనిపించాలని చూస్తున్నారు చలితని బ్రతికించుకోవడం కోసం నా బిడ్డని ఇవ్వడానికి నాకే అభ్యంతరం లేదండి కానీ బిడ్డ పుట్టిపోయిందంటే లోపల చేత నేను ఎదుర్కొనే అవమానాలు కలుసుకుంటే భయం వేస్తుంది నావి పాపిష్టి చేతులు లోక నిర్ధారణ చేస్తుందండి హీటల్ లాంటి మాటలతో గుండెని తోట్లు పొడి చేస్తుంది లక్ష్మి ఒకవైపు లలిత సావు బతుకుల మంచి సతమతం అవుతుంటే నువ్వు ఇక్కడ లోకలు ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చుంటావా సిగ్గు విడిచి చెప్తున్నాను నన్ను వాళ్ళు గొడ్రాలని హేళన చేసినా నేను బాధపడలేదు కానీ నేను తల్లిని కాకపోవడానికి మీ అసమర్థతే కారణమని చెవులు కొనుక్కుంటుంటే భరించలేకపోయానండి భరించలేకపోయాను <laughs> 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 అన్నయ్యా అన్నయ్య అన్నయ్య నేను తండ్రినేయాను అన్నయ్య లలిత కాడపిల్ల కొట్టి చూడు చూడు పాప చాలా బాగుందిరా కంగ్రాచులేషన్స్ లలిత అమ్మ పులుసు నా పై ప్రాణాల పైన పోతున్నాయే ఇంకొక మెట్టు కూడా ఎక్కలేను నా వల్ల కాదు బాబు నా వల్ల కాదు అయ్యయ్యో అవేం మాట్లాడి భక్తితో మెట్లన్నీ ఎక్కితే మన మొక్కిన ముక్కులన్నీ తీరతాయట మన అమ్మాయికి పండంటి బిడ్డ ఆ దిక్కుమాలిన లక్ష్మికి బండరాయి పుట్టాలని మొక్కోండి లేవండి ఇంకెన్ని ఐదు వందల మెట్లేగా ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ రూపాయలు తీర్చుకుంటున్నాను పులుసు ఆ డాబా మూడు వందల తొంభై తొమ్మిది మరే అది నాలుగు వందల తొంభై తొమ్మిది ఐదు వందలు నాకు లెక్కలు సరిగ్గా రావు క్షమించాలి పద పదండి లలిత నువ్వు ఈ కాలం తల్లుళ్ళ అంతం చెడిపోతుంది బిడ్డకి బాటిల్ పాలు పడుతున్నావు తల్లిపాలే బిడ్డకి ఆరోగ్యం నీకు తెలియదా దేవుడు నాకు అదృష్టం లేకుండా చేశాడు విజయ్ బలహీనంగా ఉన్న వల్ల పాలు పడలేదు సారీ లలిత ఈ విషయం తెలియక నిన్న అపార్థం చేసుకున్నాం ఈ విషయంలో అక్క చాలా అదృష్టవంతరాలు బిడ్డ దూరమైనా మాతృత్వం దూరం కాలేదు బిడ్డను తన దగ్గర తీసుకుంటే ప్రేమతో పాటు పాలు వెళ్ళిపోతాయి ఎన్నుండి ఏం లోపం ఆమె నుంచి బిడ్డను దూరం చేశాడా దేవుడు అదే ఆమె దురదృష్టం ఆ పాపను పట్టుకో అక్క అన్నం తిందో లేదో చూసేస్తాను చిచి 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 పాపనిటివో ఎక్కడికి స ఏంటక్క అదేంటమ్మా పాపని ఇక్కడ వదిలేసి వెళుతున్నాం ఎందుకు పాడు లాగేస్తుంది కాళ్ళు చేతులు కిందకి పిలికేస్తున్నాయించింది చేస్తున్నీ ఇంత అంత కాదు నేను భరించలేను దీన్ని నీ దగ్గర పడుకోబెట్టి కాస్త చూసుకోవా అర్ధరాత్రి లేచి పాప పాలకోసం ఏడుస్తుందేమో ఏడిస్తాడని నా వల్ల కాదు నాకు అసలే ఒం నీరుసంగా ఉంటుంది ఇది నా ప్రోడక్ట్ తోడేస్తుంది చచ్చా అవే మాట్లమ్మా పాపని చూసుకుంటాను నీ వెళ్ళి విశ్రాంతి తీసుకో ఆ పాట ఏ అడ్డు లేకుండా నీ భర్తతో నువ్వు గడపటానికి పాప బాధ్యత వదిలి మీద పట్టేసి అయ్యో కోపల కొడుకు ఎంత ముద్దొస్తున్నావు మహంద్రుడు ఎలా ఉంది బిడ్డకి తండ్రి అయ్యా కూడా నువ్వు ఇంకా పసిబిడ్డవే విజయ్ సర్లే అవును విజయ్ ఎన్నో ఏళ్ల తర్వాత అక్క తల్లి అయింది దేవుడు ఆనందాన్ని దక్కకుండా చేశాడు ఆమె ఎంత బాధపడుతుందో తెలుసా అందుకే పాప అక్క దగ్గర ఉంచాను ఓహో లలిత ఇలా నిన్నే పడక గదిలో తహతహలాడేవో నా ముగుడా నేను దొరకడం లేదని అదిగివా